భగవద్భక్తులందరికీ ఆధ్యాత్మిక కార్యక్రమానికి పునఃస్వాగతం. కల్కి, ఈ కల్కి ఎవరు, కలి ఎవరు, కల్కికి కలికి కల తేడా ఏమిటి, మరియు అశ్వత్థామకు శ్రీకృష్ణ భగవానుడు ఎందుకు అంత తీవ్రమైన శిక్ష విధించాడు అన్న విషయాలు మనము ఈరోజు తెలుసుకుందాం. అశ్వత్థామ ఎందుకు అంత పగతో రగిలిపోయాడు అన్న సందేహాలకు, ప్రశ్నలకు మనకు సౌప్తిక పర్వంలో కృపాచార్యుడు చాలా చక్కగా అశ్వత్థామకు వివరించాడు. ఓ అశ్వత్థామ, అర్థం లేని కోపం, దురాశ, భయంతో కూడిన దుర్మార్గపు ఆలోచనలతో దుర్యోధనుడు తొడలు విరిగి కురుక్షేత్ర యుద్ధంలో పడి ఉన్నాడు. ఎప్పుడూ మనం అనాలోచితంగా ఏ కార్యాలు కూడా చేయకూడదు. మనము ఈ విషయం గురించి విదురుడితోనూ ధృతరాష్ట్రుడితోనూ గాంధారితోనూ మనం చర్చిద్దాం అని ఎంతగా హితవు పలికినా ఆ పరిస్థితిలో అశ్వత్థామ వినే స్థితిలో లేడు. అశ్వత్థామకు ధృష్టద్యుమ్నునిపై విపరీతమైన క్రోధము, పగ, ద్వేషము ఉన్నాయి. ఎందుకంటే తన తండ్రిని అతడు సంహరించాడు కావున అతడు పగతో రగిలిపోయాడు. అందరూ తమ శిబిరాల్లో నిద్రిస్తూ ఉండగా అశ్వత్థామ మాత్రం ఒక పెద్ద మర్రి వృక్షం మీద కూర్చొని దాని శాఖల వైపు చూస్తూ ఆలోచించసాగాడు. అప్పుడు ఏమాత్రం అలికిడి చేయకుండా ఒక గుడ్లగూబ ఆ కొమ్మలపై వ్రాలి అక్కడ పడుకుని ఉన్న కాకుల గుంపు వైపు చూస్తూ, ఇప్పుడు ఏమాత్రం అలికిడి చేసినా ఈ కాకుల గుంపు నిద్రలేస్తుంది. అప్పుడు కాకుల గుంపు తనపై పడి దాడి చేసి తను చంపేస్తాయని తెలుసుకుని ఏమాత్రం అలికిడి చేయకుండా కాకుల పిల్లలను, గుడ్లను తను చంపివేయాలని నిర్ణయించుకొని ఒక్కొక్క కాకి రెక్కలను విరుస్తూ, కాళ్లను విరిచేసి రొమ్ము చీలుస్తూ నిశ్శబ్దంగా కాకులన్నింటినీ చంపివేయసాగింది. ఇది చూచిన అశ్వత్థామ గుడ్లగూబ తనకు ఒక మంచి గుణపాఠం నేర్పిందని, తను పాండవ పక్షంలో ఉన్న వారిని పగలు యుద్ధం చేసి చంపడం సాధ్యం కాదు, కావున పడుకుని ఉన్నప్పుడు అంతం చేయాలని నిర్ణయించుకొని ఒక్క ఉదుటున ఆ కొమ్మల మీద నుంచి దూకి తన శిబిరానికి చేరుకున్నాడు. అక్కడ గాఢ నిద్రలో ఉన్న కృతవర్మను, కృపాచార్ని నిద్రలేపి తన పథకాన్ని వివరించాడు. దుర్యోధనుడు మరణించేలోపు అతనిని ఏ విధంగానైనా సంతోషపెట్టాలి అనే దుష్ట ఆలోచనను కృపాచార్యుడు ధార్మికంగా మార్చాలని అశ్వత్థామకు హితవు పలుకుతూ, ప్రయత్నం పురుష లక్షణం, దానికైనా ఆ భగవంతుడి అనుగ్రహం కావాలి, ఆలోచన ధర్మసమ్మతంగా ఉండాలి, ధర్మం తప్పకుండా ఎవరైతే కార్యాన్ని సాధిస్తారో వారికి అన్ని సత్ఫలితాలు కలుగుతాయి. కృపాచార్యుడు పరిపరి విధాల అశ్వత్థామకు హితవు చెప్పినా అతను వినే స్థితిలో లేడు. పైగా అతడు సర్వ సైన్యాధ్యక్షుడు కావున అతని మాట కృపాచార్యుడు, కృతవర్మ వినవలసి వచ్చింది. ముగ్గురు కలిసి పాండవ శిబిరానికి చేరుకున్నారు. అక్కడ అశ్వత్థామకు ఒక మహాభూతము దర్శనమిచ్చింది. ఆ మహాభూతము శంఖచక్రాలతో, అనేక విష్ణు స్వరూపాలతో, అనేక ఆయుధములతో విశ్వమంతా వ్యాపించి అనంతమైన కాంతితో, భయంకరమైన కోరలతో, పొడువాటి నాలుకతో విశ్వమంతా వ్యాపించున్న ఆ భూతాన్ని చూసి అశ్వత్థామ అనేక రకములైన ఆయుధాల్ని ప్రయోగించాడు. కానీ అవన్నీ ఆ భూతాన్ని తాకగానే మాడి మసైపోయాయి. అశ్వత్థామ ప్రయోగించిన ఏ ఆయుధం కూడా ఆ మహాభూతాన్ని ఏమీ చేయలేకపోయాయి. అశ్వత్థామ శ్రీమన్ మహాదేవుణ్ణి ఎన్నో రకాల స్తుతులతోనూ స్తోత్రాలతోనూ స్తుతించి ప్రార్థించాడు. అశ్వత్థామ భక్తికి మెచ్చి శ్రీమన్ మహాదేవుడు తన భూతగణాలతో సహా ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ అశ్వత్థామ, శ్రీకృష్ణుడు నన్ను విశేషంగా ఆరాధిస్తూ ఉంటాడు. నేను అతనికి కూడా సహాయపడవలసి ఉన్నది. అలాగే ముఖ్యంగా దుష్టద్యుమ్నునికి, పాండవ పక్షానికి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి. కనుక వారిని సంహరించడానికి నీకు ఒక దివ్యమైన అపూర్వమైన ఖడ్గాన్ని, సువర్ణ రథాన్ని ప్రసాదిస్తాను. ఆ రథాన్ని అధిరోహించి ఆ ఖడ్గంతో పాండవ పక్షాన్ని సంహరించు అని పలికిన వెంటనే భూతగణాలు కొన్ని కృతవర్మను, కృపాచార్యుని మరియు అశ్వత్థామను ఆవహించాయి. ఆ తర్వాత ఏం జరిగిందన్న విషయము మనము మన రాబోయే వీడియోలో తెలుసుకుందాము. మన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని విశేషంగా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మరిన్ని ఉత్కంఠభరితమైన సన్నివేశాలను మనం తెలుసుకుందాము. ఈ సన్నివేశాలు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి కనుక వీడియో పూర్తి ఆసాంతం వింటే గాని మనకు అర్థం అవ్వదు. కనుక నేను మిమ్మల్ని కోరుకునేది ఒక్కటే, ప్రతి వీడియోను పూర్తిగా వినండి. అప్పుడే మనకు అన్ని విషయాలు బోధపడతాయి. మరిన్ని ఆసక్తికరమైన అద్భుతమైన విశేషాలతో కూడుకున్న వీడియోలతో మీ ముందుంటాను. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత అద్భుతమైన విషయాలు మన ఛానల్లోనే వివరింపబడతాయి. కావున ఆలస్యం చేయకుండా వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇటువంటి మంచి విషయాలను, మన పురాణాలను, ఇతిహాసాలను అందరికీ తెలియజేయాలి అన్న దృఢ సంకల్పంతో మన ఆధ్యాత్మిక ఛానల్ వాళ్ళు ఎన్నో పరిశోధనలు చేసి అద్భుతమైన విషయాల్ని కనుగొన్నారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.